Hi hello Kolgur Karnakar vlogs. ఈరోజు అయితే మొత్తం రోడ్డు బయట రేసులు అయితే అయిపోయింది. ఎరువు కుప్పలు ఉంది బ్యాలెన్స్. అది ఈరోజు పండుగ జాతర. రేపు ఇక కోసుడు తినుడు అన్నీ వేరే వేరే ఉంటుంది. ఎల్లుండి ఇది మొత్తం చల్లేస్తా. వా ఆగులు ఎల్లుండి అంటారు కదా, ఆ రోజు నాటుకు ఆయనతో క్లియర్ చేసేస్తే అయిపోతుంది. అక్కడ కనిపించే అంత మిర్రుంది, అంత అటు ఇటు ఆయన కొట్టేస్తే అయిపోతుంది. సో చాలా రోజుల తర్వాత వచ్చినా మళ్ళీ ప్లీజ్ సబ్స్క్రైబ్. ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, Kolgur Karnakar Vlogs. అయితే ఇది మొక్కజొన్న వేసిన తర్వాత మొత్తం ఇక బీడే ఉంచిన మొత్తం విపరీతంగా గడ్డి అనేది మొలిచింది. ఇప్పుడు రూట్ వేట్ వేస్తుంటే నల్లటి త్రాచుపాములు ఒక్క రెండు కనబడ్డాయి. అవి వీడియో తీసిన షార్ట్స్లో అప్లోడ్ చేస్తా. ఇక ఇక్కడ ఒకటి, ఈ ఉరం పొంటి ఎక్కడ వెళ్ళింది, ఒక్కడక్కడ బర్రె కనబడుతుంది కదా, ఆ లాస్ట్ ఆ బర్రె దగ్గర ఒకటి కనబడితే అంత మట్టి కప్పింది. పానతోటి మెల్లగా బయటకు తీసిన, దూరం నుండి తీసిన. అంత బుస్స అంటే అంత మనకు మళ్ళా భయం అవుతుంది ఎక్కువ పాములు అంటే. సో ఇది మా షాన్ పాషాన్ అయితే మొత్తమే కష్టపడ్డాడు. సామామ ట్రాక్టర్ ఇది గిట్ల పంట వేస్తుండు ఫైనల్గా. ఇది పరిస్థితి మొత్తానికి మొత్తం అయితే ఫస్ట్ క్లాస్ వేసిండు రూట్ పెట్టరు. మళ్ళా రెయిన్ వర్షం కూడా వస్తుంది. పైన నాట అయిపోయింది. ఇక్కడ కింద ఒకటి, ఇదొకటి ఎకరం ఎక్కుతుంది, ట్రాక్టర్ పోతుంది. ఓ ఇది పరిస్థితి. ప్లీజ్ కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా సపోర్ట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. ఉంటాను మరి, వర్షం వస్తుంది. Bye bye bye.